స్వామి శరణం. అయ్యప్ప భక్తులకు శుభవార్త. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మాల ధరించి నలభై ఒక్క రోజులు నియమ నిష్టలతో పూజలు చేసి శబరిమల యాత్రకు బయలుదేరిన స్వాములకు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ పంతొమ్మిదవ తేదీ నుండి జనవరి పంతొమ్మిదవ తారీఖు వరకు ఎరుమేలి నుండి పంబా వెళ్ళే మార్గమధ్యంలో శివంకు దగ్గరలో నారాయణతోడు మరియు చెంగొట్టాయి ప్రాంతాల్లో ఏబిఏపి సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన మందిరం నిర్మించి శబరిమలలో దేవాలయం తెరిచి ఉన్న సమయంలో ప్రతిరోజు భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతోంది. ఓం శ్రీ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ వారి ఆధ్వర్యంలో నవంబర్ పదిహేను నుండి కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున అన్నదాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం శబరిమల మేల్శాంతిలచే గణపతి హోమం, నవగ్రహ హోమం, సుదర్శన హోమం, లక్ష్మీ పూజ, అయ్యప్ప పూజ తదితర హోమ పూజ కార్యక్రమాలు శబరిమల మాజీ మేల్ శాంతుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా sabarimala sannidhanamకు నూతనంగా ఎన్నుకోబడినటువంటి మేల్ శాంతులు బ్రహ్మశ్రీ అరుణ్ కుమార్ నంబూత్రి గారు, బ్రహ్మశ్రీ వాసుదేవన్ నంబూత్రి గారు ఇరువురు ఏబిఏపి అన్నదాన మందిరం సందర్శించడంతో పాటు వారు ఇరువురు కూడా ఏబిఏపి వారు నిర్వహిస్తున్న అన్నదానంలో పాల్గొని అయ్యప్ప అందించేటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అలాగే శబరిమలకు దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు, అయ్యప్ప స్వాములు, గురుస్వాములు ప్రతి ఒక్కరూ ఏబిఏపి వారి అన్నప్రసాద మందిరాన్ని సందర్శించి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా ఏబిఏపి వారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నారాయణతోడు అన్నదాన మందిరంలో శబరిమలలో అయ్యప్ప స్వామి దేవాలయం తెరిచి ఉన్నన్ని రోజులు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు అన్నప్రసాదన వితరణ, అల్పాహారం అందించబడును.
శబరిమల యాత్ర చేయు భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన మందిరంకు వచ్చేలా, అన్నప్రసాదం స్వీకరించేలా మీ మీ గ్రూప్లలో పోస్ట్ చేయండి. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.